టమోటా రైతులారా అందరికీ నమస్కారము. ఈరోజు తారీఖు తీసుకుంటే పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతుందో తెలుసుకుందాము. ఈరోజు తీసుకుంటే టమాటా రేట్లు కాస్త తగ్గాయి. దీనికి కారణం అనేది లాస్ట్లో చెప్తాను. ఇంకా విషయానికి వస్తే మనకు తీసుకుంటే స్టార్టింగ్ ప్రైస్ తీసుకుంటే డెబ్బై రూపాయల కాడ నుంచి మనకు మూడు వందల రూపాయల వరకు తీసుకున్నారు టమాటా కాయలన్నీ కూడా. ఇంకా మనకు సెకండ్ క్వాలిటీ అన్నీ ఎక్కువ అన్నీ కూడా మనకు యాభై రూపాయల కాడ నుంచి నూరు రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే నూట అరవై నూట డెబ్బై రూపాయల కాడ నుంచి రెండు వందలు రెండు వందల పది ఇరవై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే రెండు వందల ముప్పై నలభై యాభై వరకు అయితే పోయినాయి. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే మంచి కాయలు క్వాలిటీ కాయలు బాగుండే కాయలు మాత్రం టాప్ రేట్ మీద మండికి ఒకటి రెండు లాట్లు మూడు లాట్లు అయితే పడుతున్నాయి. ఇవి వచ్చి మూడు వందలు మూడు వందల పది ఇరవై వరకు అయితే పడుతున్నాయి. టమాటా రేట్ల విషయానికి వస్తే కొంచెం తగ్గాయని చెప్పొచ్చు. కారణం ఏంటంటే ఈరోజు మనకు అనంతపురం చూసుకుంటే ఈరోజు మూడు లక్షల వరకు అయితే బాక్స్ అయితే వస్తాయన్నమాట. ఎండలకు ఒకసారిగా మాగిపోవడంతో కాయలన్నీ కూడా మాగిపోతుంది. దీంతో ఎక్కువ మొత్తంలో స్టాక్ రావడంతోనే మనకు టమాటాలు కాస్త మనకు తగ్గినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎండలకు అన్నీ మాగిపోతున్నాయి కాబట్టి ఈ విధంగా మనకు అదే విధంగా మనం కలికిరి మార్కెట్ కలికిరి పలమనేరు పుంగనూరు తీసుకుంటే కూడా ఆ మార్కెట్ కాయలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇలా కాస్త రేట్ తగ్గినట్టుగా మనకు తెలుస్తుంది.